ఇటీవల నిర్వహించిన పార్లమెంటు ఎన్నికల ఓట్ల లెక్కింపును ఎటువంటి తప్పిదాలు జరగకుండా సక్రమంగా నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ ఆదేశించారు నాలుగో తేదీన ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని ప్రారంభించాలని సూచించారు ఎన్నికల ఫలితాలను కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలిసేలా మీడియా సెంటర్ కు ఆయా సమాచారాన్ని వెంటనే అందించాలని సూచించారు పోలీసుల సహకారంతో కౌంటింగ్ సెంటర్ వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలన్నారు కౌంటింగ్ నిర్వహించే సిబ్బందికి ఇప్పటికే పలు దఫాలుగా శిక్షణను ఇచ్చిన విషయాలను ఆయా జిల్లా కలెక్టర్లను అడిగి తెలుసుకున్నారు కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలతో పాటు సిబ్బందికి శిక్షణ అవసరమైన కంప్యూటర్లు ఇంటర్నెట్ సౌకర్యం నిరంతర విద్యుత్ ఉండేలా చర్యలు తీసుకున్న విషయాల గురించి జిల్లా కలెక్టర్ రవినాయక్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి వివరించారు ఈ వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ ఏఆర్ శివేంద్ర ప్రసాద్ మోహన్ రావు మయాంక్ మిట్టన్ తదితరులు పాల్గొన్నారు बस्ताव में नीचे जाएगा, बस्ताव में नीचे जाएगा, लेकिन बाइक बस्ताव में नीचे जाएगा ना तो सेंड। इससे नहीं। इस इस तरह से जो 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 the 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 was the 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 the